హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు crispy meal maker పకోడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ రెండు కప్పుల దాకా మీల్ మేకర్ని తీసుకున్నానండి. నేను ఇక్కడ చిన్న సైజ్ మీల్ మేకర్ని తీసుకుంటున్నానండి. చిన్న సైజ్ తీసుకున్నామంటే ఇవి చక్కగా వేగి క్రిస్పీగా ఉంటాయండి. అందుబాటులో లేకపోతే పెద్దవన్నా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని వాటర్ని మరగనివ్వండి. మరుగుతున్న సమయంలో ఇందులోకి పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్నటువంటి మీల్ మేకర్ని వేసుకోండి. meal maker వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ మీదే ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు వీటిని ఒక స్ట్రెయినర్లోకి తీసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత meal maker మీద చల్లటి నీళ్లను పోయండి. ఇలా చల్లటి నీళ్లను పోయడం వల్ల meal maker అనేది ఓవర్గా కుక్ అవ్వకుండా ఉంటుందండి. చల్లనీళ్ళు పోసుకున్న తర్వాత కొంచెం వేడి చల్లారిన తర్వాత మీల్ మేకర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వాటర్ ఏమీ లేకుండా స్క్వీజ్ చేసుకొని తీసుకోండి. కొన్ని మీల్ మేకర్ని చేతిలోకి తీసుకొని ప్రెస్ చేశారంటే వాటర్ మొత్తం పోతుందండి. ఇదే విధంగా మొత్తం మీల్ మేకర్స్ని వాటర్ ఏమీ లేకుండా సపరేట్ చేసి తీసుకోండి. చూస్తున్నారు కదండి, మీల్ మేకర్ని మనం ఇలా ప్రెస్ చేసామంటే వాటర్ ఏమీ రాకూడదండి. అప్పుడే meal maker అనేటివి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడే ఇందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్, మూడు స్పూన్ల శనగపిండి, అలాగే ఒక స్పూన్ బియ్యపిండి యాడ్ చేసుకొని వీటిని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. అవసరమైతే ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. చేత్తో కొంచెం ప్రెస్ చేస్తున్నట్టు కలిపారంటే పిండి అనేది మొత్తం చక్కగా కలిసిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక ఇరవై నిమిషాల పాటు అలాగే పక్కన వదిలేయండి. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి మీల్ మేకర్స్ని ఒకదాని తర్వాత ఒకటిగా ఆయిల్లో వేయండి. బాండీ సైజుని బట్టి మీల్ మేకర్స్ని ఆయిల్లో వేయండి. మొత్తం ఒకేసారి వేసేసారంటే చక్కగా వేగవండి. మీల్ మేకర్స్ని వేసిన వెంటనే కదపకుండా అవి పైకి తేలుతున్నాయి అన్నప్పుడు గెరిట తీసుకొని మీల్ మేకర్స్ని కదపండి. ఇవి ఆయిల్లో వేగడానికి ఒక పదిహేను నిమిషాల దాకా సమయం పడుతుందండి. మీల్ మేకర్స్ అనేటివి చక్కగా వేగి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఒక గెరిట తీసుకొని వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఇదే ఆయిల్లోకి రెండు రెమ్మల దాకా కరివేపాకు, అలాగే మూడు పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకొని వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిని కూడా ఆయిల్లోంచి సపరేట్ చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి మీల్ మేకర్లోకి హాఫ్ స్పూన్ దాకా చాట్ మసాలాని యాడ్ చేసుకోండి. చాట్ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్లుగా ఎగరవేస్తూ కలపండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా ఈవినింగ్ స్నాక్గా తినేటటువంటి crispy meal maker పకోడా తయారైపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి.